AFSPA చట్టం ఏదైతే ఉందో అది మళ్ళీ అస్సాంలో మరో 6 నెలల పాటు పొడిగించారు. అంటే మొత్తం రాష్ట్రం వ్యాప్తంగా కాదు, కొన్ని జిల్లాల్లో. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి భద్రత చాలా సెన్సిటివ్గా ఉంది. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం 1958ని 6 నెలలు పొడిగించినట్లుగా అసోం ప్రభుత్వం శుక్రవారం ప్రకటించింది. డిస్టర్బ్డ్ ఏరియాస్ క్రింద టిన్సుకియా, దిబ్రుగఢ్, చారైడియా, శివసాగర్ జిల్లాలో ఏప్రిల్ 1 నుంచి AFSPA AFSPA పొడిగిస్తున్నట్లుగా ఓ ప్రకటనలో తెలిపింది. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడిందని, అయితే ఈ 4 జిల్లాల్లో ఒక ఉగ్రవాద సంస్థ క్రియాశీలకంగా ఉందని ఇటీవల అసోం పోలీసులు ప్రభుత్వానికి ఓ నివేదిక సమర్పించారు. ఈ నివేదిక ఆధారంగా ఈ 4 జిల్లాలను డిస్టర్బ్ ఏరియాస్గా గుర్తించి మరో 6 నెలల పాటు యథాతథ స్థితి కొనసాగించాలని రాష్ట్ర హోంశాఖ కేంద్ర హోంశాఖను కోరినట్లుగా సంబంధిత అధికారి తెలిపారు. దీంతో రాష్ట్రంలో ఏప్రిల్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు ఈ చట్టం అమల్లో ఉంటుందని తెలిపారు. ఎందుకంటే ఎన్నికల వేళ కూడా ఇది. 1990 నవంబర్లో మొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం అసోం రాష్ట్రాన్ని డిస్టర్బ్ ఏరియాగా ప్రకటిస్తూ ఈ ఆస్పా చట్టాన్ని విధించింది. అప్పటి నుంచి వరుసగా 6 నెలలు పొడిగిస్తూ వచ్చింది. 2022 ఏప్రిల్ 1న 9 జిల్లాలు, కాచర్ జిల్లాలో కొంత భాగాన్ని మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చట్టాన్ని ఉపసంహరించింది. ఇటీవల జోర్హాట్, గోల్ఘాట్, కర్బీ, ఆంగ్లాంగ్ అలాగే డిమా హసావో జిల్లాల నుంచి ఈ చట్టాన్ని వెనక్కి తీసుకుంది. ఈ చట్టాన్ని ఎందుకు ఈ కొన్ని రాష్ట్రాల్లో ప్రయోగిస్తోంది కేంద్రం, దీన్ని ఎందుకు ఇప్పటికీ వాడుతూ ఉంది అంటే అక్రమ వలసల ద్వారా ఆయా రాష్ట్రాలకు పేరుకుపోయినటువంటి ఈ సంత ఉగ్రవాదుల రూపంలో, వేర్పాటువాదుల రూపంలో ఆ రాష్ట్రాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్న సంత చాలా ప్రమాదకరంగా ఉంది. వారి దగ్గర అక్రమ ఆయుధాలు ఉన్నాయి. వారికి ఎన్నో, అంటే ఇప్పుడు మావోయిస్టుల కేటగిరీకి రాదు ఇది, దేశ వ్యతిరేక శక్తుల కేటగిరీ కిందకు వస్తుంది. చాలా దుర్మార్గమైనటువంటి వాటిపైన నిత్యం పోరాడుతూనే ఉండాలి. ఏమాత్రం తేడా వచ్చినా రాష్ట్రం చిటికలో వారి హస్తగతం అయిపోతుంది. ఆ తర్వాత పెద్ద యుద్ధమే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక బలాన్ని, ఒక చట్టాన్ని ప్రయోగించి ఆ రాష్ట్రాల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అక్రమ వలసల వల్ల ఈ దేశానికి ఎంత గతి పట్టిందో అర్థం చేసుకోండి.